నెల్లూరు జిల్లా రాపూరు మండలం పంగిలి గ్రామంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో ఓ ఇల్లు దగ్ధమవగా ఒకరికి తీవ్ర గాయాలయ్యాయి. అందిన సమాచారం ప్రకారం వివరాలు ఇలా ఉన్నాయి. శుక్రవారం ఉదయం మల్లి కోటయ్య ఇంట్లో ఉండగా ఒక్కసారిగా పేలుడు శబ్దం వినిపించి ఇంట్లో ఉన్న కరెంటు వైరింగ్ కాలిపోయి వెంటనే మంటలు చెలరేగాయని, ఈ సమయంలో ఇంట్లో ఉన్న కోటయ్య గమనించి బయటకు వచ్చే లోపల విద్యుత్ ప్రమాదానికి గురికావడం జరిగిందని, కానీ ఈ ప్రమాదంలో ఇల్లు కాలిపోవడం జరిగింది. స్థానికులు 108కి సమాచారం ఇచ్చి రాపూరు ఆసుపత్రికి తరలించారు. మెరుగైన వైద్యం కోసం గూడూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
పంగిలి గ్రామం బీసీ కాలనీలో ఉదయాన్నే మల్లి కోటయ్య అనే వ్యక్తి ఇంట్లో పనుకొని నిద్రపోతున్న సమయంలో ఆ ఇంట్లో ఒక్కసారిగా కరెంటు ప్రాబ్లం అయ్యి మంటలు ఎత్తుకున్నాయి. అందువల్ల అతను ఒళ్ళు, ఇంట్లో వస్తువులు ఉన్న ఏమేమి అన్నీ మొత్తం ఒక 2 లక్షలకు సంబంధించిన వస్తువులు మొత్తం అన్నీ కాలిపోయినాయి. దయచేసి ప్రభుత్వం వాళ్ళు గుర్తించి వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
పంగిలి బీసీ కాలనీ మల్లి కోటయ్య అన్నంగా అతని ఇంట్లో కొనుక్కుండగా ఒక్కసారి కరెంటు విపరీతమైన మంటలు వచ్చేసి ఇల్లు కాలిపోయింది. ఆ ఇంట్లో సామాను మొత్తం భగ్సం అయిపోయినాయి. అతన్ని నెల్లూరుకి తరలించాము. అతనికి ప్రభుత్వం సహాయం చేయమని కోరుతున్నాము. 2 లక్షల ఆస్తి ఇంట్లో అన్నీ మొత్తం 2 లక్షల పైన పడబడి నష్టం జరిగిపోయింది.